Team India head coach Rahul Dravid తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. ఇటీవల ముగిసిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో హెడ్ కోచ్గా తన బాధ్యతలను ముగించుకోవడంతో డ్రెస్సింగ్ రూమ్లో జట్టు విజయాన్ని, ఆటగాళ్లని ఉద్దేశించి చివరిసారిగా మాట్లాడాడు. ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలిపిన రాహుల్ ద్రావిడ్ ఎమోషనల్ స్పీచ్తో టీమిండియాకు గుడ్ బై చెప్పాడు. ఈ వీడియోని బీసీసీఐ తాజాగా విడుదల చేసింది. ఇక మనం గనుక చూసుకున్నట్టయితే దీనిలో రాహుల్ ద్రావిడ్ ఏమన్నాడు అంటే, నిజం చెప్పాలంటే నాకేం మాట్లాడాలో తెలియటం లేదు. నా జీవిత కాలంలో ఈ క్షణాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎన్నో త్యాగాలు చేసి మీరంతా ఇంత దూరం వచ్చారు. మనందరి కష్టానికి తగ్గ ఫలితం వచ్చింది. ఏ ఆటగాడైనా తాను చేసిన పరుగులు, సెంచరీలు గుర్తుపెట్టుకోడు. కానీ ఇలాంటి విజయాలు జీవితాంతం గుర్తుంటాయి. జట్టు ప్రయాణంలో ఒడిదుడుకులు ఎదురైనా పోరాడిన విధానం అద్భుతం. మన విజయం పట్ల యావత్ భారత్ గర్విస్తుంది. జట్టులోని ప్రతి ఒక్కరికి కూడా thanks. Captain Rohit శర్మకు ప్రత్యేక ధన్యవాదాలు. కోచ్గా కొనసాగాలని ఒప్పించినందుకు కృతజ్ఞతలు. ఈ ప్రయాణంలో మన మధ్య ఎన్నో చర్చలు జరిగాయి. కొన్నిటికి ఏకీభవిస్తే మరికొన్నిటికి విభేదించావు అని రాహుల్ ద్రావిడ్ చెప్పుకొచ్చాడు. ఒక రకంగా ఈ స్పీచ్లో రోహిత్ శర్మపై ఉన్న తన ప్రేమని బయటపెట్టడమే కాకుండా సడన్గా రోహిత్ శర్మకు షాక్ కూడా ఇచ్చాడు. మొత్తానికైతే మాత్రం ఈ విజయం వెనకాల ఉన్నది రోహిత్ శర్మ అని రాహుల్.